Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ అప్లోడ్ చేసుకునే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ మధ్య యూట్యూబ్లో చాలా ఎక్కువైపోయారు. మీరు ఎక్కడైనా అలా శ్రీధర్ గారిని చూ స్టోరీస్ని చూస్తే నాకు ఇమీడియట్గా మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణ అర్పణం తొంభై ఏడవ భాగం. అబ్బా మమ్మీ, ఈ కాఫీ ఏంటి ఇలా ఉంది అని సాకేత్ అంటుంటే, కాఫీ బాగానే ఉంది, నీకు రాధిక చేతి కాఫీ అలవాటై నా పాత కాఫీని మర్చిపోయావు అంది రమ. తన నవ్వు మాట చిన్నబావా అంటూ ప్రేమగా పిలిచే రాధిక పిలుపు అన్నీ గుర్తురాగానే, నిజమే మమ్మీ, తన చేతి కాఫీ నిజంగానే బాగుంటుంది. కాఫీనే కాదు, రాధిక ఏం చేసినా ఇక చెప్పలేక కాఫీ పక్క పక్కన పెట్టేసి గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. రాధిక ఎవరో తెలియనంత వరకు నిజంగానే తనని చాలా ఇష్టపడ్డాడు సాకేత్. తను ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలని చాలా ఆశపడ్డాడు. దానికి కారణం ఒకటే, తను అందరిలాంటి అమ్మాయి కాదు. అందరూ పై పై మెరుగులు చూస్తే తను మాత్రం మనసు చూస్తుంది. టయానికి తన కడుపు చూస్తుంది. కోట్లు విలువ చేసే నగల కంటే చెట్టుకు పూసిన మల్లె పువ్వుని చూసి ఎక్కువగా సంతోషించే మనస్తత్వం రాధికది. ఆ మనసుని తనంతలా ఇష్టపడ్డాడు. కానీ తన గురించి ఎంతలా ఆలోచించకూడదు అనుకుంటే ఒక్కోసారి పదే పదే రాధిక గుర్తొచ్చి తెలియని బాధ అతని మనసంతా కమ్మేస్తుంది. దాంతో ఉయ్యాల్లో తల వెనక్కి పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు సాకేత్. ఇంతలో, ఏమైంది బావా, ఎందుకంత డల్గా ఉన్నావు అన్న గౌతమి గొంతుకు, నువ్వా గౌ, ఏంటింత పొద్దున్నే వచ్చావు? నువ్వు దేనికో బాధపడుతున్నట్టు అనిపించింది, అందుకే వచ్చాను. అలాంటిదేం లేదులే. నిజం చెప్పు బావా, నువ్వు రాధికని బాగా మిస్ అవుతున్నావు కదా? నవ్వి, అన్నయ్యని కూడా చాలా మిస్ అవుతున్నాను. అందుకేనా అత్తయ్య ఇచ్చిన కాఫీ కూడా రాధికలా లేదని చెప్తున్నావు? హా, అయితే కాఫీ రాధికలా నేను చేసి తీసుకురానా అని సంతోషంగా అంది గౌతమి. తనలా నువ్వు చేయలేవు గౌతమి, ఎందుకంటే గౌతమి ఎప్పుడూ రాధిక కాలేదు అని చెప్పి సాకేత్ వెళ్ళిపోతుంటే వెళ్తున్న అతని వైపే చూస్తుండిపోయింది గౌతమి.
ఎంతసేపు డోర్ బెల్ కొడుతున్నా దాన్ని తీయకపోవడంతో రాధీ రాధీ అని గట్టిగా సంజయ్ పిలుస్తుంటే కాసేపటికి డోర్ ఓపెన్ చేసింది రాధిక. నిన్న తను సెలెక్ట్ చేసిన వాటిలో మెరూన్ కలర్ కుర్తీ సెట్ వేసుకుని తలకి టవల్ చుట్టి అందంగా నవ్వుతూ, సారీ బావా స్నానానికి వెళ్ళాను అని రాధిక అంటుంటే తన వైపే రెప్పవాల్చక చూస్తూ, తనెప్పుడూ ఇలానే ఉందా, లేదంటే నా కంటికి ఈ మధ్య కొత్తగా కనిపిస్తుందా అనుకుంటున్నాడు సంజయ్. ఏమైంది బావా అలా చూస్తున్నావేంటి? ఏం లేదు, ఈ డ్రెస్ నీకు నువ్వు తీయించింది బా బావా, బాగలేదా అని కంగారుగా అడిగింది రాధిక. లేదు, నీకు చాలా బాగుంది నవ్వుతూ. నిజంగానా? అదేంటి బావా అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చావు? అంటే రూల్ ప్రకారం నేను నీకు అందంగా కనిపించకూడదు కదా అని కళ్ళు మాత్రం పైకెత్తి చెప్తుంటే సన్నగా పెదవులు సాగదీసి, నీకిన్ని మాటలు వచ్చని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? అయినా నువ్వు అందంగా ఉన్నావని నేనెక్కడ చెప్పాను, డ్రస్సు బాగుంది అన్నాను అంతే అని సంజయ్ వెళ్ళిపోతుంటే, అదేంటి నేను వేసుకుంటేనే కదా ఈ డ్రెస్ ఎలా ఉందో నీకు తెలిసింది, కానీ నా కంటికి ఫస్ట్ ఈ డ్రెస్ ఎక్క కనిపించింది అనగానే అవునా అంటూ నీరు గారిపోయింది. ఇప్పుడు నాకు అందంగా కనిపించే ప్రోగ్రాం ఏమైనా పెట్టుకున్నావా అని అడిగాడు సంజయ్. నీ కంటికి కనిపించాల్సింది నా ముఖం కాదు బావా, నా మనసు. మరిప్పుడు ఇంత బాధ ఎందుకో? ఒక మగాడు, అందులోనూ మొగుడు తనని అందంగా ఉన్నావని చెప్పాలని ప్రతి భార్య కోరుకుంటుంది, నేను అంతే అని సింపుల్గా చెప్పి వెళ్ళిపోతే తిప్పి తిప్పి భర్త పెళ్ళి మనసు దగ్గరే ఆగుతుంది ఈ పిల్ల. ఈ మూడు మాటలు ఎప్పుడు మర్చిపోతుందో ఏంటో అని చిరాగ్గా అనుకుంటూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు సంజయ్. ఈవినింగ్ సంజయ్ కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసిన రాధిక అందులో కొన్ని ఒక బాక్స్లో వేసుకుని ఎదురింట్లో ఉన్న రేవతి దగ్గరికి వెళ్ళింది. హాయ్ అండి. మీరా రాధిక? రండి, నేను మిమ్మల్ని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాను, అందుకే నేనే వచ్చాను, మీకు స్నాక్స్ ఇద్దామని వచ్చాను అని నవ్వుతూ చెప్తుంటే, thank you so much Radhika గారు అంది రేవతి. చూడండి, నేను మీకంటే చాలా చిన్నదాన్ని, నన్ను రాధిక అని పిలవండి చాలు అని బాక్స్ ఇస్తుంటే మమ్మీ అంటూ లోపల నుండి వచ్చింది మూడేళ్ల హనీ. హాయ్ హనీ, నేను నీకోసమే వచ్చాను అంటూ ఎత్తుకోపోతే మమ్మీ అంటూ రేవతి చంకని ఖర్చుకుపోయింది. కొత్త వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళదు రాధిక, కాస్త అలవాటవ్వాలి. అలాగా అని నేను నీకోసం చాక్లెట్ తెచ్చాను చూడు అంటూ పర్స్ నుండి రెండు చాక్లెట్లు తీసి చూపిస్తూ, మరి నా దగ్గరికి వస్తావా అని చేతులు చాపింది రాధిక. వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంటే, ఇదే కాదు మా ఇంట్లో చాలా చాక్లెట్స్ ఉన్నాయి, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తే అన్నీ నీకే. నిజంగానా? హా నిజంగా, ఇలారా అని పిలుస్తుంటే భయం భయంగానే దగ్గరికి వచ్చింది హనీ.
ఎప్పుడో ఈవినింగ్కి సంజయ్ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో డోర్ వేసుకోకుండా ఏం చేస్తుంది అనుకుంటూనే లోపలికి వెళ్ళిన సంజయ్కి చిమ్మ చీకటి ఎదురైంది. లైట్ వేయకుండా ఏం చేస్తుంది అనుకుంటూ లైట్స్ ఆన్ చేసి ఎదురుగా చూసి షాక్ అయ్యాడు. ఫ్లోర్ మొత్తం రోజ్ పెటల్స్ నిండిపోయి ఉంటే మధ్యలో తెల్లచీర కట్టుకుని తలనిండా పువ్వులతో జడ ముందుకేసుకుని రతీదేవికి మరో రూపంలా తలుంచుకుని నిలబడిన రాధికని చూసి బొమ్మలా బిగుసుకుపోయాడు సంజయ్. వయసుకు మించిన అందం ఈ క్షణం తన కళ్ల ముందు కనిపిస్తుంటే నోట్లో మాట కూడా రావట్లేదు సంజయ్ కృష్ణకి. కళ్ళు మాత్రం పైకెత్తి అతడి ముఖంలో మారుతున్న భావాలను అంచనా వేస్తూ సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకొని, ఏంటి బావా అలా చూస్తున్నావు అనగానే అప్పుడు స్పృహలోకొచ్చి తల గట్టిగా విదిల్చి, ఏయ్ ఏంటే గెడప్, ముందు ఎలా ఉన్నానో చెప్పు బావా. తెల్ల చీర కట్టుకున్న తెల్ల కాకిలా ఉన్నావు. తన పోలికకి ఆ అంటూ తల పైకెత్తి, అదేంటి బావా అలా అంటావు, ఫస్ట్ నైట్ పెళ్లి కూతుర్లా లేనా అనగానే, ఏంటి ఫస్ట్ నైటా? హా, ఈరోజు చాలా మంచి రోజంట అందుకని అంటూ కాలివేళ్ళు నేలకి రాస్తూ చెప్తుంటే, అందుకని పో బావా, మరి ఏం తెలియనట్టు అడక్కు. ఆరు నెలల్లో నువ్వు నాకు బిడ్డను కనివ్వాలి, అది మర్చిపోయావా ఏంటి? సీరియస్గా, రాధీ don't play jokes. ఇందులో జోక్ చేయడానికి ఏముంది బావా, మనిద్దరం అందుకే కదా ఒకే ఇంట్లో ఉంటున్నాం. కానీ దానికి నీ మీద నాకు ప్రేమ కలిగితేనే అది జరుగుతుంది, అది కూడా క్లియర్గా చెప్పాను, అది మర్చిపోకు అంటూనే రూమ్లోకి వెళ్ళిపోతుంటే, బావా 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 అంటూ తన షర్ట్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగి అతడి మెడ మీద గెడ్డ మానించి, నువ్వు ఇలా పట్టుదలగా ఉంటే నాకు బేబీ ఎలా వస్తుంది బావా, మనకున్నది జస్ట్ సిక్స్ మంత్స్నే కదా. సిక్స్ మంత్స్ కాదు సిక్స్ ఇయర్స్ అయినా అది జరగదని ఆల్రెడీ చెప్పాను, నన్ను విసిగించకు అంటూ తనని తోసేసి వెళ్ళిపోతుంటే, నీకోసం ఇంత అందంగా రెడీ అయ్యాను, కనీసం కొంచెం కూడా మెల్టాన్ పోవాలనిపించట్లేదా నీకు అని ఉక్రోషంగా అడిగింది రాధిక. నవ్వుతూ వెనక్కి తిరిగి, నిన్ను నీ బిహేవియర్ని చూస్తుంటే చాక్లెట్ కోసం ఏడ్చే చిన్నపిల్లలు గుర్తొస్తున్నారు రాధి. పిల్లల మీద ఎక్కడైనా కోరిక పుడుతుందా ఎవరికైనా? కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా బుద్ధిగా నా మాట విని చదువుకో, నీ ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి వెళ్ళిపోతే, నాకు తెలుసు బావా, నువ్వు పొరపాటున కూడా నా విషయంలో స్టెప్ తీసుకో. ఇలా కాకుండా ఇంకోలా ఉండంటే నేనే నిన్ను యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. కానీ ఈ ఆరు నెలల్లో నా ప్రేమ నిన్ను మార్చకపోతుందా అని దిగాలుగా సోఫాలో కూర్చుండిపోయింది. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన సంజయ్, ఏంటి ఇంకా ఏం ప్లాన్స్ వెయ్యాలా అని ఆలోచిస్తున్నావా? కాదు బావా, నిన్ను నీ ప్రేమని ఎలా పొందాలా అని ఆలోచిస్తున్నాను. అసహనంగా, నువ్వు మారవా?
నిన్ను నా ప్రేమతో కట్టిపడేసే వరకు నేను మారను. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఇలా ప్లాన్ చేస్తున్నావా? బుంగమూతి పెట్టుకుని, నిజమే బావా, నిజంగానే బోర్ కొడుతుంది. నువ్వేమో పొద్దున వెళ్తే రాత్రికి కానీ రావు, వస్తావు, భోంచేస్తావు, నిద్రపోతావు. మరి నాతో మాట్లాడేదెవరు అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుతుంటే, దానికి నన్నేం చేయమంటావు? హాస్పిటల్ నుండి వచ్చాక కాసేపు నాతో టైం స్పెండ్ చేయి బావా, నిజంగానే బోర్ కొడుతుంది అని ధీరంగా అడుగుతుంటే, టైం స్పెండ్ చేయాలా? చేస్తున్నానుగా, ఇంకేం చేయాలి? ఇలా కాదు బావా, ఇలా రా అంటూ అతన్ని బాల్కనీలోకి తీసుకెళ్ళి అక్కడ గ్రౌండ్లో కొంతమంది షటిల్ ఆడుతుండడం చూపించి, నాకు అలా ఏదైనా నేర్పించు బావా, ఇద్దరం కాసేపు సరదాగా ఆడుకోవచ్చు, నాకేమో చేత కాదు. అయితే బ్యాడ్మింటన్ నేర్చుకుంటానంటావు? హా, నువ్వు నేర్పిస్తే. నువ్వు షటిల్ చాలా బాగా ఆడతావని సాకేత్ చెప్పాడు, నేర్పించు బావా. సరే అయితే ఇప్పుడైతే బ్యాట్ లేదు కాబట్టి రేపటి నుండి నేర్పిస్తా. నిజంగానా? హా, thank you బావా అంటూ ఎగ్జైట్మెంట్తో గట్టిగా హక్ చేసుకుంటే కదలకుండా అలానే ఉండిపోయాడు సంజయ్. కళ్ళు మూసుకొని అతని ఎదలో తల దాచుకున్న రాధిక కాసేపటికి తనేం చేసిందో అర్థమై అతనిలో ఎంతటికీ కదలిక లేకపోవడంతో నెమ్మదిగా అతనికి దూరం జరిగి, సారీ బావా, ఏదో సంతోషంలో అలా అని తలుంచుకుని చెప్తుంటే, ఈ ఎగ్జైట్మెంట్లు కాస్త తగ్గించుకో. ఏ బావా, నీ గర్ల్ఫ్రెండ్ ఇలా ఎగ్జైట్ అయితేనో ఏడిస్తేనో హక్ చేసుకుంటే మాత్రం సైలెంట్గా ఉంటావే అని ఉక్రోషంగా అడిగింది. నీకు ఈ మధ్య దెప్పడాలు బాగా ఎక్కువయ్యాయి, తగ్గించు అని చెప్పి ఏదో కేస్ ఫైల్ చూసుకుంటుంటే, ఎందుకు బావా అంత కోపం, ఇప్పుడు నేనేమన్నానని? ఏమీ అనకుండానే నాకు అందులో లక్ష అర్థాలు కనిపిస్తున్నాయి, కానీ నోరు మూసుకుని భోంచేసి పడుకో. అదేంటి నువ్వేం తినవా? ఈరోజు నాకు మీటింగ్ ఉంది, అక్కడ చేసేసాను, నువ్వు తిను. అలాగా, అదైతే ముందే చెప్పొచ్చుగా. ఇప్పుడు చెప్తున్నాగా, వెళ్ళి తిను. ఒక్కదాన్ని తినాలంటే బోర్ కొడుతుంది, నాకు కూడా వద్దులే. ఏయ్, నాతో నీకేంటి, ఎంటీ స్టమక్తో పడుకోకూడదు, వెళ్ళి తిను. నాకు కూడా కొంచెం వర్క్ ఉంది, నేను కూడా ఇక్కడే ఉంటాను, నువ్వు తింటూ ఉండు అని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏదో కేస్ స్టడీ చేస్తుంటే అతడి పక్కనే కూర్చొని, నా కోసం కొద్దిగా తినొచ్చుగా బావా. అబ్బా నాకొద్దంటుంటే. నీకు ఇష్టమని మష్రూమ్ చేశాను, అందుకోసమైనా తిను. విసుగ్గా వదలవు కదా అంటూనే తన ప్లేట్లోనే కొద్ది కొద్దిగా తింటూ తన పని చేసుకుంటుంటే, తెలిసి తింటున్నావో తెలియక తింటున్నావో కానీ నా ఎంగిలి తింటున్నావు బావా అనుకుంటూనే అతన్ని చూస్తూ అతని ఎంగిలిని ఇష్టంగా తింటుంది రాధిక.